అదేగా.
అదే కొంపదీసి ఎక్కుతున్నావు ఏంటి?
లేదు లేదు, ఏడదాకా అక్కడ ఉంది ఒకటి. ఇది పక్షిగా చూడు, ఉంది అక్కడే
ఎరకపోయింది, ఆడే ఉంది అది.
ఉందా?
అడుచుడు క్రాస్గా నీకు ఎదురు.
ఇదేంటిది?
ఇది ఇంకోటి.
ఉయ్, నాకు అది కనిపించలేదు కన్నా. నా పాప నిజంగా చాలా ఇరక్కపోయింది అన్నది, బాధలో ఉంది.
నేను అదేగా చెబుతాను ఎరకపోయిందని.
నీ కింద నుంచి కనిపిస్తుంది అది.
ఇదిగో ఎడే ఉంది. వెళ్తాను అంటే కొమ్మతీసి
నేను ఆడికి ఎక్కువ దూరం పోను, ఇక్కడే
దాన్ని కాపాడవా?
అవకాశం ఉన్నంత వరకు ట్రై చేస్తా. ఇక్కడే ఉంది, ఇదిగో. పట్టు దొరకడం లే, పట్టు దొరికితే బాగానే ఉంటుంది.
పట్టు పురుగులా ప్రయత్నించు.
ఏం చెట్లు ఏం లేవుగా.
ఈ చెట్టు మీద ఉండవు తేనె.
దాన్ని ఎలా బయట తీయాలి?
దాని దగ్గరే పోవాలి.
ఎలా?
అది నీ వంతు ప్రయత్నం. పాకు కొమ్మ పట్టుకొని.
చుట్టూ కంపలో ఇరకపోయింది. గూడేమి ఇదిగో ఎక్కడుంది.
అది ఓ పక్షిని అంటే ఎంటాడుతా వచ్చింది వెనక.
కర్ర ఒకటి అన్న, కర్ర ఒకటి ఇచ్చా అంటే
ఒకసారి కింద కింద చూసి మాట్లాడు. ఒకసారి కింద చూసి మాట్లాడంటున్నా.
కింద గుర్తుంది.
కాదు, కర్రలు ఏడ నేను చూడంటున్నా. కదులుతుంది
ఇదేనా
అదే
కదులుతుందిగా?
ప్రాణభయం చూసినవా నువ్వేమైనా జాతీయం అనేది కదిలింది.
ఇప్పుడు దాకా కదలకుండా ఉంది కన్నా.
వీడియో బాగుంటుంది అయితే.
వీడియో బాగానే వచ్చింది. నా పరిస్థితి ఏంది? కాళ్ళు ఎక్కడ ఉన్నాయి, కింద నీళ్ళేంది?
దూకు నీళ్ళలోకి, నీళ్ళలోకి దూకు అంటున్నా.
నా గురించి ఆలోచించవా?
అజ్జుడు ఇప్పుడు దాకా చచ్చిందా అన్నట్టుండే అది.
ఇప్పుడు దాకా కంపల్లో ఉందని కాపాడదామని వస్తే అది బ్రహ్మాండంగా ఎగురుకుంటూ పోతుంది.
ధైర్యం వచ్చాడు అదే దానికి.
అవకాశం లాగా కాపాడదాం అనుకుంటే ఇక్కడ ఒకటి ఉంది పక్షి, అది అక్కడ ఒకటి ఉంది,
అదే చెప్పాల, ధైర్యం వచ్చి దెంగేసింది. ఇందాక వచ్చింది దాన్ని కాపాడడానికి కోసం చెప్పినా కదా.
అక్కడికి వెళ్ళిపోయింది. ఇప్పుడు అక్కడికి వెళ్ళింది అదేగా, ఇక్కడ ఉంది అదే కదా, ఇది తర్వాత వచ్చి పడింది.
ఇక్కడ ఉంది అదే ఇరుక్కున్నది ఇటు వచ్చింది.
అంతా బాగానే ఉంది అయితే.
లేదు నువ్వు వెళ్తున్నావు కదా ఏదో చేస్తాను భయంలో.
గూడు వరకు ఇక్కడ ఉంది. ఓకే ఓకే, ఇంకా చాలు, అది ఎగిరిపోయింది, బాగానే ఉంది అయితే.
దిగు మరి.
నేను దిగుతున్నా.
మొత్తానికి కాపాడేసావు అనమాట దాన్ని.
నేనేడ కాపాడినా కాపాడదామని తీరా పోయేసరికి అది ఎగిరిపోయింది.
సరే మొత్తం నువ్వేదో చేయబోతున్నావు ధైర్యం తెచ్చుకుని అదే వచ్చింది. దానికి కారణం కూడా నువ్వే కదా.
ఎగిరిపోయిందా?
లేదు పైనే ఉంది, ఆడే ఉందిలే.
ఏది?
దిగు, దిగినా కనపడుద్ది. దానికి మొత్తానికి స్ఫూర్తినిచ్చావు దేవుళ్ళలాగా.
అబ్బా వామ్మో.